ఇంత గొప్ప ఆలయం నిర్మించడంలో తోడ్పాటు అందించిన గుడి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన ఆచార వ్యవహారాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు, మనం ఎంత ఎత్తు ఎదిగినా కూడా మన సాంప్రదాయాల నిర్వహణలో మన జాతి ముందుంటుందని మాత్రం పక్కా చెప్పగలను. మొన్నటి ఎన్నికలలో మీరు పల్లవి గార్డెన్ అనుకుంటా నాకు తెలిసి గొప్పగా మీటింగ్ ఏర్పాటు చేసి, బిడ్డ మేము నీ వెంట ఉంటాం, నిండు మనసుతో ఆశీర్వదిస్తామని చెప్పి మీకు మీరేనే అన్నీ సమకూర్చుకొని ఆనాడు గొప్పగా ఆశీర్వదించి ఈ గెలుపుని సొంతం చేసింది మీరే అన్న విషయం మర్చిపోద్దని మీకు మనం చేస్తాం. మీరు ఏ నమ్మకాన్ని, ఏ ఆశీర్వాదాన్ని నా మీద ఉంచిండ్రో ఆ నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటా అని చెప్పి మీకు వాగ్దానం చేస్తూ, రాబోయే కాలంలో ఎప్పుడు మీకు అండగా ఉంటానని, మీ ఇలాంటి దేవాలయ అభివృద్ధిలో కూడా నా వంతు పాత్ర కూడా ఉంటుందని చెప్పి మనం చేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు, నమస్కారం.
జై వీరప్ప స్వామికి. ఒక్కసారి ఎన్టీఆర్.